నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
సమయం సాయంత్రం 4 దాటింది. విజయ పెరట్లో ఆరేసిన బట్టలు తీస్తోంది. విజయ, విజయ అంటూ ఆందోళనతో కూడిన స్వరంతో పిలుస్తూ లోపలికొస్తున్న తోడికోడలు పద్మను చూస్తూ గాభరాగా బట్టలు మంచం మీద పడేసి, ఏంటక్కయ్యా ఏమైంది అంది కంగారుగా. కంగారేం లేదు విజయ, మురారి కాళ్ళు తిరిగి పడిపోయాడట. మీ బావగారు రమేష్ సురేష్ అక్కడే ఉన్నారు, పదా అంది పద్మ. అంటూనే ఆ 3 గదుల వాటాకి తాళం వేసి ఏడుస్తున్న విజయ్ చేయి పట్టుకుని ఆటోలో కూర్చోబెట్టుకుని ఆమె చెయ్యి గట్టిగా పట్టుకుని ఎగసి వస్తున్న దుఃఖాన్ని అణుచుకుంటూ కూర్చుంది పద్మ. విజయకు దుఃఖం ఆగటం లేదు. ఏమైందక్క ఆయనకు అంటూ అడుగుతూ ఏడుస్తూనే ఉంది. హాస్పిటల్ ముందు ఆటో ఆగి ఆగకముందే హాస్పిటల్లోకి పరిగెత్తింది. అక్కడ స్ట్రెచ్చర్ మీద విగత జీవుడై పడుకోబెట్టబడి ఉన్నాడు మురారి. పెద్ద షాక్ ఇది విజయకు. విరుచుకు పడిపోయింది అతని మీద. అక్కడే పక్కన బల్ల మీద కూర్చుని కండువా నోటికి అడ్డం పెట్టుకుని ఏడుస్తున్నాడు బావగారు రాఘవరావు. 62 ఏళ్లకే నూరేళ్లు నిండిపోయాయిరా నాయనా నీకు అనుకుంటూ కుమిలిపోతున్నాడు. తనకంటే 5 ఏళ్లు చిన్నవాడు. 2 రోజులకు ఒకసారైనా తన దగ్గరకు వచ్చి అన్నయ్య అంటూ మాట్లాడే తన మురారి ఇక లేడన్న సత్యం ఆయన హృదయాన్ని కాల్చివేస్తున్నది. ఏ రోజు తన ఐశ్వర్యం ఆస్తిపాస్తులు చూసి ఈర్ష్యపడని తమ్ముడు చిన్నప్పుడు ఎంత దగ్గరగా ఉన్నాడో నిన్నటి వరకు కూడా అంతే ఉన్నాడు కదా. నన్ను ఒంటరివాణ్ణి చేసిపోయావురా మురారి అనుకుంటూ ఏడుస్తున్నాడు. రమేష్ సురేష్ ఫార్మాలిటీస్ పూర్తి చేసి బాడీని అంబులెన్స్లో ఇంటికి తీసుకొచ్చి వరండాలో చాప మీద పడుకోబెట్టారు. విజయ ఎలా వచ్చిందో ఇంటికి, ఎవరు తీసుకొచ్చారో ఆమె గమనంలో లేదు. మురారి పక్కనే కూర్చున్నది. నిశ్చలంగా ఉన్న భర్త మొహం కేసి చూస్తూ అతని మెత్తని ఒత్తైన జుట్టులోకి వేళ్లు పోనిచ్చి నిమిరింది. అతన్ని చాప మీద చూశాక ఆమె స్మృతిలోకి వచ్చింది. కాసేపు విషయం అర్థమవుతున్నది, కాసేపు అయోమయంగా చూస్తున్నది ఆమె. మురారి ఇక లేడు. కండక్టర్గా పనిచేస్తున్నప్పుడు ఇదిగో అంటూ తన రాకను తెలియచేసేవాడు. ఇప్పుడు రిటైర్ అయ్యాక చేరిన కారు షోరూంలో చేరినప్పటి నుండి ఇంటికొచ్చేటప్పటికి రాత్రి 9 అవుతుంది. కానీ పిలుపు మారలేదు. ఆ పిలుపు ఈ రోజు నుండి ఇంకా వినపడదు. విజయ అన్నీ గుర్తు తెచ్చుకుని కుమిలి కుమిలి ఏడుస్తున్నది. అతని గుండెల మీద పొట్ట మీద చెయ్యి వేసి ఆ నిర్జీవ శరీరంతో తన 40 ఏళ్ల వైవాహిక జీవితాన్ని అవలోకనం చేసుకుంటూ ఏడుస్తున్నది. నెమ్మదిగా జారి అతని పాదాలపై తల ఉంచి ఏడుస్తున్నది. ఆమె శోకం బయటకు వినపట్టం లేదు. ఎవరో వచ్చి ఆమెను లేపబోయారు.
నన్నెవ్వరూ ఆయన దగ్గర నుండి వేరు చేయకండి, ఈ ఒక్కరోజే కదా ఆయన నాకు కనిపించేది అంటూ మళ్ళీ అతని పాదాల మీద పడిపోయింది. విజయ దుఃఖం చూస్తూ ఉంటే పద్మకు దుఃఖం ఆగటం లేదు. వద్దు వద్దు అంటున్నా డ్యూటీ నుండి వచ్చాక పాదాలకు నూనె రాసేది. ఇక తనకు ఆ శ్రమ లేదు అనుకుంటూ ఏడుస్తున్నది. సంపాదన తక్కువైనా తన నుంచి ఏ సహాయమూ తీసుకొని తన మరిది ఇక లేడు అన్న సత్యం బోధపడి తనకంటే చిన్నవాడు తనను వదినమ్మ అంటూ నోరారా పిలిచేవాడు. ఏ రోజు తమతో ఏ విషయంలోనూ విభేదించనివాడు ఇక లేడు. తన సామాన్య జీవితంలోనే సాధ్యమైనంత వరకు మంచివాడు అన్న పేరు తెచ్చుకొని జీవించాడు. విజయ తల మీద చేయి వేసి ఏడవసాగింది పద్మ. విజయ అమాయకురాలు, ఏమీ తెలియదు వదిన దానికి అనేవాడు తనతో. ఏం చేసిపోయావయ్యా నీ విజయను అనుకుంటూ ఉంటే పద్మకు కూడా ఏడుపు ఆగటం లేదు. ఇంతలో మురారి కూతురు స్వర్ణ, అల్లుడు మాధవ్, కొడుకు కిరణ్, కోడలు గీతిక వచ్చారు. ఎవరి రాకని ఎవరి దుఃఖాన్ని గమనించే స్థితిలో లేదు విజయ. రాత్రంతా జాగరణే, ఎవరికీ తిండి తిప్పలు లేవు. ఉదయమే అంతిమయాత్రకంతా సిద్ధం చేశారు. విజయ మురారినే చూస్తున్నది. ఇప్పుడు ఆ కళ్ళ నుండి నీళ్లు రావటం లేదు. పెళ్ళైన ఇన్నేళ్లలో డ్యూటీలో ఉన్నప్పుడు తప్పితే స్నానం చేస్తూ ఉంటే వీపు రుద్దేది. ఇప్పుడు తన ప్రమేయం లేకుండానే, తనను తోడు తీసుకుపోకుండానే ప్రయాణం అయిపోతున్నాడు. అతని పాడి మీద పడి రోదిస్తున్న విజయని ఎవరో లేపి పట్టుకున్నారు. కార్యక్రమమంతా దుఃఖాన్ని దిగమింగుతూ రాఘరావు కొడుకులే ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. విజయ గుండె దడదడలాడుతున్నది ఆ చావు డప్పు వింటూ ఉంటే. మురారిని పైకెత్తారు. హఠాత్తుగా తనను పట్టుకున్న వాళ్ళని విదిలించుకుని శాశ్వతంగా తనను వదిలి వెళ్ళిపోతున్న తన సహచరుడి వెనుక పరిగెత్తి సందు చివర దుఃఖాతిశయంతో నేల మీద స్పృహ తప్పి పడిపోయింది విజయ. దశ దిన కర్మ వరకు విజయ నిశ్శబ్దంగా దుఃఖిస్తూనే ఉంది. పద్మ తోడికోడల్ని అంటిపెట్టుకునే ఉంది. ఖర్చంతా రాఘవరావు చూసుకుంటున్నాడు. కిరణ్, స్వర్ణ తర్వాత చూసుకోవచ్చు అనుకున్నారో ఏమిటో తెలియదు కానీ జరుగుతున్న కార్యక్రమాలన్నీ వాళ్ళ ప్రమేయం లేకుండానే జరిగిపోతున్నాయి. మూడో రోజు రమేష్ని పిలిచి బ్యాంకు పాస్బుక్ ఇచ్చి ఎంతుందో తెలియదని ఎలాగోలా డబ్బు తెమ్మని చెప్పింది విజయ. అదే బ్యాంకులో పనిచేస్తున్న రమేష్ 1,40,000 ఉందని చెప్పి ఆమె చెప్పిన ప్రకారం 1,00,000 తెచ్చి పిన్ని చేతిలో పెట్టాడు. విజయ పద్మ చేతిగా డబ్బిచ్చి బావగారికి ఇమ్మంది. రాఘవరావు కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. నేను పరాయి వాడినా అమ్మా, నా తమ్ముడి కోసం నేను ఖర్చు పెట్టకూడదా అన్నాడు. ఆయన స్వభావం మీకు తెలియందే ఉంది బావగారు. ఇప్పటి వరకు పిల్లలు మీరు చాలా చేశారు, ఉంచండి, ముందు ఖర్చు చాలా ఉందిగా. ఆ మాటలు అంటున్నప్పుడు ఆమెకు దుఃఖం ఆగలేదు. రాఘవరావుకు తీసుకోక తప్పలేదు.
దశదిన కర్మ రోజు కూతురి అత్తింటి వాళ్ళు, కోడలి అత్తింటి వాళ్ళు పుస్తెలు, నల్లపూసలు, మెట్టెలు, మట్టిగాజులు తీసే కార్యక్రమం చేయటానికి నిశ్చయించుకుని ఆ మాట పద్మతో చెప్పారు. పద్మ ఆ మాట విని నిర్ఘాంతపోయింది. గదిలో తెల్లచీర కట్టించి బోడి బొమ్మలా కూర్చోబెట్టి అందరూ ఉప్పుగళ్ళు నోట్లో వేసుకుని మొహం చూస్తే అపచారం అరిష్టం కీడు ఉండదని చెప్తూ ఉంటే ఒళ్ళు మండిపోయింది పద్మకు. గీతికని స్వర్ణని పిలిచి మందలించింది. మీరు ఇంజనీరింగ్ చదివారు, మీరు కూడా ఈ విషయాల్లో చేయగలుగుతున్నారేంటి? పెద్దవాళ్ళకంటే చేదస్తం అనుకోవచ్చు, మీరు కూడా ఏమిటి ఇలా ప్రవర్తిస్తున్నారు? కోపంగా మాట్లాడింది. ఏమీ చదువుకోకపోయినా పద్మకి ఇదంతా భరించలేనిదిగా తోచింది. కానీ ఆమెనెవరూ లక్ష్య పెట్టలేదు. విజయకు లోపల దుఃఖం పొంగుతున్నది. తాళి విలువ చేసుకున్న వాడిని బట్టి ఉంటుందని వాళ్ళకు తెలీదా? మురారి కట్టిన తాళి విలువ తనకు కాక ఇంకెవరికి తెలుసు? పుస్తెల తాడు, నల్లపూసలు, తన చేతులకు నిండుగా ఉన్న ఈ మట్టి గాజులు అతనితో తాను గడిపిన జీవితానికి ఆలంబన కాదా? ఎందుకు ఇవన్నీ తీసేయాలి? అవన్నీ ఉంటే అతను తనకు తోడుగానే ఉన్నాడన్న భావన ఉంటుంది కదా. తీసేస్తామంటారేమిటి? ఆఖరికి తన కడుపును పుట్టిన కూతురు కూడా వాళ్లతో చేరిపోయింది. ఆ మూడింటితో తనకున్న అనుబంధం ఏమని చెప్పాలి వాళ్ళకి? 40 ఏళ్ల క్రితం పెళ్లి చూపుల సమయంలో ఎత్తుగా ఒత్తైన జుట్టుతో ఉన్న ఎర్రటి ఆ మనిషికి తాను నచ్చుతుందని కల్లో కూడా అనుకోలేదు. తాను చామన ఛాయ కంటే తక్కువే అయినా తనకేసి మొదటి చూపులోనే ఎంత ప్రేమగా చూశాడు ఆ రోజు. ఏ డిమాండ్స్ చెయ్యకుండా తన వాళ్ళు ఏదిస్తే అదే తీసుకున్నాడు. ఆ రూట్లో వెళ్ళేటప్పుడు తనని పుట్టింట్లో దించి రిటర్న్ వచ్చేటప్పుడు తీసుకొచ్చేవాడు. తనకు ఎంతో గర్వంగా ఉండేది కండక్టర్ డ్రెస్లో అతన్ని చూసినప్పుడు. అలాంటి విషయాలు చెప్పినప్పుడు నవ్వేవాడు. ఏ రోజు కష్టపడనిచ్చాడు తనను? అతనెంత ప్రేమమూర్తో వీళ్ళకేమో తెలుసు. బయట ఆహారం తినేవాడు కాదు. ఎప్పుడు ఏ టైంకి డ్యూటీ అయినా క్యారియర్ కట్టేది. ఒక్క దొరలవాటు లేదు. డ్యూటీ ఆఫ్ రోజు ఇంట్లో పనిలో ఎంత సాయం చేసేవాడు తనకు. చుట్టూ చూసింది విజయ. వాళ్ళున్నది 3 గదుల వాటా, పక్కన ఇంకొక వాటా అద్దెకిచ్చాడు. తనకు బాగా గుర్తు. పెళ్ళైన కొత్తల్లోనే ఓ రోజు కొంచెం దిగాలుగా కనిపించాడు. ఏమిటని అడిగితే డిపో దగ్గరే ఫ్లాట్స్ వేస్తున్నారని, ఒక్క 6,000 ఉంటే కొనొచ్చని చెప్పాడు. చిన్నప్పటి నుండి తను ఎవరు డబ్బులిచ్చినా గట్టిగా పట్టుకుని కూర్చునేది జాగ్రత్తగా. అమ్మ నెమ్మదిగా తన గుప్పిటి తెరిచి, నేను దాచి పెడతానే తల్లి, నీ పెళ్ళే వెళ్ళేటప్పుడు ఇస్తాలే అంటూ తీసుకునేది. అమ్మ కదా నిజంగానే మొదటిసారి అతనితో వెళ్తున్నప్పుడు ఆ దాచిపెట్టిన డబ్బులన్నీ ఇచ్చింది. అవి తెచ్చిచ్చినప్పుడు ఆశ్చర్యంతో ఆనందంతో అతను తనని గట్టిగా హృదయానికి హత్తుకున్నాడు. ఎట్లా మర్చిపోగలదు తన ఆ ప్రేమమూర్తిని, ఆ స్నేహితుణ్ణి? కళ్ళు చలమలైపోతూ ఉంటే మౌనంగా కూర్చుంది విజయ. తర్వాత అంతా వెళ్ళిపోయారు. ఒంటరిగా మిగిలిపోయింది విజయ. రోజు ఏదో ఒక టైంలో తోడికోడలు, బావగారు, వారి పిల్లలు ఎవరో ఒకరు వస్తున్నారు. పద్మ ఎక్కువ సమయం తనతోనే గడుపుతున్నది. మరొక 10 రోజుల తర్వాత కొడుకు కోడలు అత్తమామలతో సహా కలిసొచ్చారు. బావగారికి కబురు చేసింది విజయ. వాళ్ల మాటల్లో చివరికి తేలిన విషయం ఏమిటంటే, బావమరిదితో కిరణ్ చేసిన గ్రానైట్ బిజినెస్లో నష్టాలొచ్చాయి. ఇల్లు అమ్మి కానీ తనఖా పెట్టి కానీ లోన్ తీసి కానీ ఇస్తే అప్పులు తీరుస్తాము అని నెమ్మదిగా బయటపెట్టారు. ఖిన్నురాలైంది విజయ. కొడుకు చేసిన అప్పులు తీర్చేశానని, ఇక మీదట బుద్ధిగా ఉద్యోగం చేసుకోమని ఆయన తనతో చెప్పారు కదా అనుకుంది అయోమయంగా. కొడుకు విషయంలో మురారి చాలా బాధపడేవాడు. సరిగ్గా ఉద్యోగంలో స్థిరపడకుండానే బిజినెస్ అని, గీతికతో ప్రేమ పెళ్ళని ఇబ్బంది పెట్టాడు. 25,000 వస్తున్న ఉద్యోగం వదిలేసి బిజినెస్ మొదలుపెట్టాడు. కొడుకు విషయంలో మురారి చాలా అసంతృప్తిగా ఉండేవాడు. రాఘవరావు కిరణ్ వైపు చూశాడు. నీ ఆలోచన ఏమిటి కిరణ్ అన్నాడు సూటిగా అతని వైపు చూస్తూ. కిరణ్ తల వంచుకున్నాడు. అతనికి బదులు అతని భార్య గీతకు సమాధానం చెప్పింది. ఏముంది మావయ్య గారు, ఇల్లు అమ్మి ఈయన చేసిన అప్పులు తీర్చేసి మిగిలిన డబ్బు అత్తయ్య పేరును వేస్తాం. ఆవిడకిష్టమైతే మాతో ఉండొచ్చు, లేదా ఇక్కడే ఇల్లు అద్దెకు తీసుకోవచ్చు అంది. వాడే మీ ఇంట్లో ఉంటున్నాడు కదమ్మా, తనెలా ఉంటుంది మీతో? తీవ్రంగానే స్పందించింది పద్మ. ఒకసారి నలుగురిని చూసి అప్పుడు తీశాడు రాఘవరావు. ఒక స్టాంపు కాగితం మీద లాయర్ చేత రాయించిన వీలునామాను అందరికీ చూపిస్తూ దాని సారాంశం చెప్పాడు. ఆ ఇల్లు తన స్వార్జితమని, దాని మీద తన పిల్లలకు ఎటువంటి హక్కు లేదని, తన భార్య అయిన విజయకు ఆ ఇంటిపై సర్వహక్కులు ఉన్నాయని, తాను బ్రతికున్నంతకాలం ఆ ఇంటిపై వచ్చే అద్దె, తన పెన్షన్ డబ్బులు ఆమెకే చెందుతాయని, ఒకవేళ తనకు అకాల మృత్యువు సంభవిస్తే ఆ లైఫ్ ఇన్సూరెన్స్ డబ్బులు కూడా ఆమెకే చెందుతాయని, ఇవన్నీ సక్రమంగా జరిగేలా చూడమని తన అన్నని ఆయన కొడుకులని కోరుకుంటున్నానని రాశాడు వీలునామా. అది చట్టబద్ధంగా రిజిస్టర్ చేశాడు. మరొక కాగితం మీద ఇంకా ఇలా రాశాడు. మా అన్నయ్య రాఘవరావు ముందు చూపుతో నా చేత 2 ప్లాట్లు కొనిపించాడు. ఒకటి అమ్మి పిల్లల చదువులకి ఖర్చు చేశాను, స్వర్ణ పెళ్లి చేశాను. మరొక ప్లాట్ అమ్మి మా కోసం దాచుకుందామని అనుకున్నాను. కానీ కిరణ్ అప్పులు పాలయ్యాడని విని నా శక్తి మేర 15 లక్షలు కట్టాను. నేను ఒక సామాన్య ఉద్యోగిని, ఇంతకంటే నేను చేయగలిగిందేమీ లేదు. ఇప్పటి వరకు నా భార్యకు నేను చేసిందేమీ లేదు. కష్ట సుఖాల్లో నాకు తోడై నిలిచిన విజయని నా తదనంతరం చూడమని నా అన్న వదినను కోరుతున్నాను అని రాశాడు. మురారి మనసులో ఎంత బెంగపడ్డాడో, తన గురించి ఎంత ఆలోచించాడో అనిపించి కుమిలి కుమిలి ఏడ్చింది విజయ. అందుకే నా రిటైర్ అయినా తోచడం లేదనే నెపంతో ఈ ఉద్యోగం మొదలుపెట్టారు అనుకుంటూ మరింత దుఃఖపడింది.
నీకంటే పెద్దవాడిని నా మీద ఎంత భారం వేసిపోయావురా తమ్ముడు అంటూ ఏడ్చాడు రాఘవరావు. గీతిక తరపు వాళ్ళ ముఖాల్లో ఒక్క నెత్తురు చుక్కలేదు. కిరణ్ నిస్సహాయంగా తల్లిని పట్టుకుని ఏడ్చాడు. వాడు బాధపడుతున్నాడని గ్రహించి దుఃఖం దిగమింగి ఓదారుస్తూ చెప్పింది విజయ. ఉద్యోగం చూసుకో కిరణ్, భయపడకు, ఎవరికీ లొంగి బ్రతకకు అని చెప్పి పంపింది. ఒక్క పద్మ తప్పితే అందరూ చాలా రకాలుగా ఆమె వైధవ్యాన్ని గుర్తు చేయసాగారు. ఒక ఆవిడ ముగ్గు వేస్తూ విజయ మార్కెట్కు వెళ్ళి వస్తూ ఉంటే గబుక్కున లోపలికి వెళ్ళిపోయింది. పొద్దున్నే విధవ మొహం చూడాల్సి వచ్చిందని తెలిసిన ఆవిడతో అందుట. ఎంతకాలమని అన్నింటికీ బావగారి కుటుంబం మీద ఆధారపడగలదు అని బయటకు వెళ్ళింది. కోడలికి మురారి చనిపోయినప్పుడు 7వ నెల. ప్రసవించిన తర్వాత మనవడిని విజయకు చూపించలేదు, కబురు చేయలేదు, రాలేదు. చివరికి కూతురు బిడ్డ పుట్టినరోజు నాటికి వెళ్దామనుకుంటే స్వర్ణ అత్తింటి వాళ్ళు సంవత్సరం అయ్యేదాకా రావద్దని కూతురుతో చెప్పించారు. ఆ రోజు ఆమెకు చాలా దుఃఖం కలిగింది. కానీ ఒక్క విషయం మాత్రం బాగా అర్థమైంది. కాలం మారింది కానీ మనుషులు మారలేదు. భర్త పోయిన 10 రోజుల్లో ఆమె కనిపిస్తే కీడు, అరిష్టం, వితంతువు అని ముద్ర వేసి ఏ శుభకార్యాల్లోనూ ఆమెను డైరెక్టుగా పాలు పంచుకొనివ్వరు, పసుపు కుంకుమ ఇవ్వరు. 3 నెలల తర్వాత లలితా సహస్రనామం చదివే గ్రూపులోని ఫ్రెండ్స్ చాలా ఉదారంగా ఇంకేమి తప్పులేదు, లలిత చదవచ్చు అంటూ సెలవిచ్చారు. విజయకు అదివరకు ప్రతి శుక్రవారం ఆ ఫ్రెండ్స్ గ్రూపుతో లలిత చదవటం అలవాటు. ఇప్పుడు ఆమెకు స్పందించాలని అనిపించలేదు. తన వైధవ్యం వలన కలిగిన కీడు 3 నెలల్లో మాయమైందా అన్న ఆలోచన కలిగి తనలో తనే నవ్వుకుంది. ఈ కాలంలో కూడా ఇంకా ఇలా జరుగుతున్నది అంటే ఎవరూ నమ్మరేమో. మర్నాడు మనసు స్థిరపరచుకుని ఎదురింటికి వెళ్ళింది. అది భువనేశ్వరి గారి ఇల్లు. ఆమె అనాథ పిల్లల కోసం నడుపుతున్న బాలికల సదనము, బాలల సదనము ఉంది. విజయ ఆమెతో అంది, అమ్మా, నేను విధవని, నా మొహం చూస్తే దిష్టి అని, అరిష్టమని, కీడు అన్న భావనలో నా వాళ్లే బాధ పెడుతున్నారు. మీకు అభ్యంతరం లేకపోతే ఆ చిన్న పిల్లల్ని నాకు కొంతమందిని కేటాయించండి. ఆ పసి వాళ్లకు నా శాయశక్తులా సేవ చేస్తాను. రోజు వెళ్ళటానికి అనుమతి ఇవ్వండి, నాకేమీ ఇవ్వనక్కర్లేదు అంది కన్నీళ్లతో. భువనేశ్వరి ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి ఓదార్పుగా అంది, ఇవ్వాళే నాతోరా, మురారి ఎంత సౌమ్యుడో నాకు తెలుసు. నీ దుఃఖం ఎవరూ తీర్చలేనిది. ఆ పసివాళ్ల సేవలో నీకు స్వాంతన లభిస్తుంది, నీకు కొంతైనా ఈ ఒంటరితనం తగ్గుతుంది అంది. ఉదయమే లేచి పని పూర్తి చేసుకుని పద్మతో అన్నీ చెప్పి బాలల సదనానికి వెళ్ళింది. ఆయా డైపర్లు ఎలా మారుస్తుందో చూసి తను చేయటం మొదలుపెట్టింది. 4 ఆడపిల్లలు, ఒక బాబు, అంతా నెలల పిల్లలే. వాళ్ళ వయసును బట్టి వేరువేరుగా చూస్తున్నారు. ఎంతో ఆప్యాయంగా వాళ్లకు స్నానం చేయించి బట్టలు వేసింది. బాబు మరీ పసివాడు. వాడిలో తన మనవణ్ణి చూసుకుంది. ఏ అభాగ్యురాలైన తల్లి ఏ కారణం చేత ఇక్కడ వదిలేసిందో ఆ ఆడపిల్లల్ని తెగ ముద్దు చేస్తూ శాంతిని పొందుతోంది విజయ. ఆమెకిప్పుడు తన కన్న బిడ్డల గురించిన ఆలోచన లేదు.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.